హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. ఈరోజు వీడియో ఏంటంటే మన వంకాయలను అయితే హార్వెస్ట్ చేద్దామండి. హార్వెస్ట్ టైం అయితే వచ్చిందనమాట. మనం వీడియో కోసం అనేసి అయితే కొన్ని వంకాయల్ని మనము అట్లా వదిలేసామండి. వదిలేయడం వల్ల మనకి చెప్పాను కదా, ఉడతల బెడద అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఆ ఎక్కువగా ఉండడం వల్ల సగం వంకాయలను అయితే ఉడతలు అయితే తినేసింది. చూస్తానండి అన్ని వంకాయలు కూడానా. చూడండి ఎంత పెద్ద వంకాయలు కదా. ఇవన్నీ కూడా మనం నల్ల వంకాయలండి. గుత్తులు గుత్తులుగా భలే వచ్చాయండి వంకాయలు. ఎక్కడా కూడా పుప్పు అనేదే లేదు. ఈ బుట్టలో వేసుకుందాం. ఇలా వచ్చేస్తే ఇక్కడ చూడండి మీకు కనిపిస్తుంది. ఇంకోండి ఉడత చూసారా ఎలా తినేసిందో. తీసిద్దాం, తీసి పక్కనైతే పెడదాం. చూద్దాం, చూపిస్తాను మీకు ఎన్ని వంకాయలు అయితే మనం ఉడత తినేసిందని. ఇది వదిలేద్దాం, ఇది కట్ చేసేసుకుందాం. ఇంకున్నాయా? ఇక్కడ ఉన్నాయండి. ఇగోండి ఈ వంకాయ తీద్దాం, ఇది వదిలేద్దాం. ఇవన్నీ మనకి బీరకాయలు అనమాట. ఇలా వచ్చేస్తే పచ్చిమిర్చి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, భలే కాసాయి. ఇవైతే ఇప్పుడైతే హార్వెస్ట్ చేయటం లేదనమాట. మనము పుల్లటి మజ్జిగనైతే మనము స్ప్రే చేస్తే ఈ పూత కాత అంతా బాగుంటుందని చెప్పాను కదా ముందు వీడియోలో. మనకి పుల్లటి మజ్జిగ అనేది ఉందనమాట. అందువల్ల మనము హార్వెస్ట్ చేసుకోవడం, పుల్లటి మజ్జిగని స్ప్రే చేయడం ఒకే రోజు చేద్దాము. అందువల్ల మనము పచ్చిమిర్చిని అయితే హార్వెస్టింగ్ అయితే చేయట్లేదు. అలా వచ్చేస్తే చూడండి వంకాయలు పోయిన మనకు ఉడతిన్న వంకాయలు ఈ వంకాయలు ఒకే దగ్గర మీకు చూపిస్తాను. ఇగోండి భలే వచ్చాయి వంకాయలు. ఈ నారు మనకి ఎక్కడిది అనేసి అంటే నేను మీషో నుంచే ఆర్డర్ చేశానండి. ఈ విత్తనాలు అయితే నాలుగు రకాల మనకి విత్తనాలు అయితే వాళ్ళు పంపించారనమాట. పంపిస్తే ఏమైంది అనేసి అంటే మనము నారు వేసుకున్న తర్వాత వర్షం అయితే పడిపోయింది. ఆ వర్షం పడిపోవడం వల్ల ఏమైంది అనేసి అంటే కొన్ని మొక్కలు అయితే డ్యామేజ్ అయిపోయేవి.
అందువల్ల మనకి అన్నీ నల్ల వంకాయలే వచ్చాయన్నమాట. తెల్ల వంకాయలు అయితే ఏమీ రాలేదు. ఇంకా కొన్ని నార్లు అయితే వేసుకోవడానికి అయితే విత్తనాలు అనేవి ఉన్నాయన్నమాట. అవి ఇవన్నీ కూడా హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఆ విత్తనాలు మళ్ళీ వేసుకొని మళ్ళీ మనము తీసుకుందాము. నారు పోసుకొని మళ్ళీ నాటుకున్నాం అనేసి అంటే మనకి చక్కగా వస్తాయి అన్నమాట. వీటికి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి. మనకి ఎక్కువగా పూతంతా నిలబడ్డానికి, తరువాత ఈల్డ్ అనేది మంచిగా రావడానికి టిప్స్ పాటిస్తే సరిపోతుందన్నమాట. చిన్న చిన్న టిప్స్ కనుక మనం పాటించాము అనేసి అంటే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చూసారు కదా ఎంత మంచి రిజల్ట్ అనేది ఉందో. వంకాయలే వంకాయలు అలా వచ్చి వెళ్ళిపోతే ఓ బుట్టడ దొరికినట్టున్నాయి మనకి ఈరోజు. ఇలా కిందకి రండి, ఇగోండి ఇటు మరలేవా, చిన్న చిన్న పింజులు ఉన్నాయి. ఇగోండి మనము ఇంతకు ముందు వా మనకి ఫస్ట్ హార్వెస్ట్ చేసినప్పుడు వంకాయల్లో పుప్పులు అనేవి వస్తాయని చెప్పాను కదా మీకు. ఆ పుప్పులు రాకుండా ఉండడానికి మనము ఇంగువ ద్రావణం అనేది స్ప్రే చేయాలి అని చెప్పాను. మీ అందరికీ గుర్తుండే ఉంటుందండి. మన ప్రతి ఒక్క వీడియో కూడా మనము నేను అది తప్పు చేసినా రైట్ చేసినా అది అప్లోడ్ చేస్తూ ఉన్నానన్నమాట. అందువల్ల మీరు ప్రతి ఒక్కటి కూడా ఫాలో అవుతూ ఉంటే మీకు అర్థమవుతుంది. ఇది వదిలేద్దాం. ఈ రెండు ఉడతలు తినేసాయి చూసారా, ఉడతలు తినేసి అలా వదిలేసాయి అనమాట. ఇగోండి పుప్పులు అయితే కాదు, చూసారు చాలా క్లారిటీగా కనిపిస్తాయి మీకు. ఓకే ఇగోండి ఇటు సైడు ఇంకా చిన్న ఉన్నాయి. ఇగోండి ఇలా ఇటు సైడ్ వస్తే ఇంకోండి ఎంత పెద్ద వంకాయ తినేసిందో చూడండి. చూసారా, తినేసిన వంకాయలన్నీ కూడా నేనైతే పక్కన పెడుతున్నాను, మీకు చూపిస్తాను నేను. ఇగోండి ఈ పైన ఒక వంకాయ ఉంది, ఈ కిందన కిందలోనే ఒక్కటి తినేసింది. ఇగోండి ఇగోండి, ఇవి పుప్పుల్లా కనిపిస్తున్నాయి చూసారా, బ్లాక్ గాను. అది పుప్పు కాదనమాట. తినేసిన తర్వాత అలా వదిలేసింది అనేసి అంటే, దాన్ని వదిలేసి పక్క వంకాయ కాసి వెళ్ళిపోయింది అనేసి అంటే అది మనకి పుప్పులా కనిపిస్తుంది. ఇగోండి, మనకి ఎన్ని వంకాయలు తినేసిందో చూడండి. ఇది మంచి వంకాయ చూసారా, బుట్ట నిండా వచ్చినాయి అన్నమాట వంకాయలు మనకి. భలే వచ్చాయండి వంకాయలు. ఇందులోనైతే ఒక్కటి కూడా మనకి పోలేదనమాట. చూసారా ఎన్ని వంకాయలు. ఇందులో మనకి వంకాయలు అన్నీ కూడా ఉడతలు అయితే తినేసాయి. ఎన్ని, నాలుగు నాలుగు ఎనిమిది వంకాయలను అయితే ఉడతలు తినేసాయి అనమాట. లేకపోతే ఇంకా బాగున్ను. నేను చెప్పాను కదండి మనకి ఉడతల బెడద అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనేసి, అందువల్ల మనకి అంతగా నష్టపోతున్నాం అనమాట. కొంచెం బిజీ కారణంగా ఇవన్నీ మనకి బీరకాయలు అనమాట. బీరకాయలు పాదైతే పెట్టు, అవి కొనైతే అల్లికిపోతుంది. మనము కొంచెం వాటికి సపోర్ట్ అయితే ఇవ్వాలి. కొంచెం చిన్న బిజీ కారణంగా నవరాత్రిలు దేవిని ఊర్లోకి తీసుకొచ్చామన్నమాట. అందువల్ల కొంచెం బిజీగా ఉన్నాను. పందిరి అయితే వేయలేకపోతున్నాను అనమాట. వీలు చూసుకొని పందిరి వేసేయాలి, లేకపోతే అది కొన పో అలా వెళ్ళిపోతుంది అనమాట. మీకు ఇంతకుముందు నేను చూపించాను కదా, మనము ఒక పచ్చిమిర్చి చట్నీ హార్వెస్ట్ అయితే చేసుకున్నాము అనేసి, కేజీ పచ్చిమిర్చి కావాలా నాయనా అనేసి ఒక వీడియో పెట్టాను, మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది. దానికి చూడండి మళ్ళీ కూడా ఎన్ని పచ్చిమిర్చి వచ్చాయో. ఇవన్నీ కూడా పచ్చిమిర్చే. ఇగోండి చూసారా, అన్నీ పచ్చిమిర్చే. ఇక్కడ మనము కాకరపది పాదుని తీసేసామన్నమాట. తీసిన తర్వాత ఈ వంద రూపాయల ట్రబ్బులో నాలుగు మొక్కలు అయితే నాటుకున్నాము. అది వర్షాల కారణంగా అది పడిపోయింది. ఈ మూడు మొక్కలు ఇలా ఉన్నాయన్నమాట. దీనికి కొంచెం ఇది సపోర్ట్ ఇచ్చి ఇలా పెట్టాము. దీనికి మనకి చిన్న కాకరకాయలు ఉంటాయి కదా, ఆ కాకరకాయలు అన్నమాట. దీంట్లో మనము చుక్కకూర విత్తనాలు పెట్టాం కదా, అవి స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్ ఏంటంటే ఇందులోను ఇందులోను బీట్రూట్ అండ్ క్యారెట్ విత్తనాలు అయితే పెట్టాము. ఇంకా రాలేదు, వస్తే అప్డేట్ అనేది ఇస్తాను. ఇదంతా గోంగూర అనమాట. గోంగూర అయితే హార్వెస్ట్కి అయితే వచ్చేసింది. హార్వెస్ట్ అయితే చేసేసుకోవాలి.
మనం వంకాయలు నాటుకున్నామని చెప్పాను కదా, నర్సరీ నుంచి తీసుకొచ్చి తెల్ల వంకాయలు అవన్నమాట. ఇవి తెల్ల వంకాయలు అన్నీ కూడా బ్రతికేసినట్టే. ఇంకా ఇటు సైడ్ ఇలా వచ్చేస్తే ఇందులో మనము టమాటా మొక్కలు పెట్టాము. టమాటా మొక్కలు ఏంటో బ్రతకాలా చావాలా అన్నట్టు మధ్యలో ఉండిపోయావండి. చూడాలి మరి ఉంటాయో పోతాయో అన్నది అయితే. ఇక్కడ మనము అక్కడ నందివర్ధనంలో వేరే రకము వెరైటీ అని చెప్పాను కదా, ఫ్లవర్స్ నేను చూపిస్తాను దగ్గర తీసుకెళ్ళి. ఆ కొమ్మల్ని అయితే మనము నాటామన్నమాట. ఇగోండి, ఇవి గోవర్ధన నంది అనేసి అంటారు వీటిని. అవి కూడా ఒకరు కామెంట్ చేశారనమాట, వాటిని గోవర్ధన నంది అనేసి అంటారనేసి. ఆ మొక్క కొమ్మల్ని నాటేసి అవి రూట్స్ ఎలా వచ్చాయని కూడా మీకు చూపించాను కదా. అవి ఇందులోనే ఇందులోనే నాటాను. మంచిగా చిగుర్లు అనేవి వచ్చాయి, చాలా బాగా వచ్చాయి అన్నమాట చిగుర్లు. ఇవైతే కొంచెం రూట్స్ అనేవి ఫామ్ అయిన తర్వాత వేరే దాంట్లోనికైతే వేరే కంటైనర్లోనికైతే మనమైతే మార్చుకోవాలన్నమాట. ఇటు సైడ్ వస్తే ఇలాగా క్యాప్సికమ్ క్యాప్సికమ్ చూడండి, రెండు ఇవన్నీ కూడా క్యాప్సికమ్ మొక్కలు భలే ఉన్నాయండి. ఒక వే నాలుగైదు వేసాము, అన్నీ కూడా ఆకు అనేది ఇలాగా ముడసలు వచ్చిందనమాట. దీనికి మనము ఏదైతే మనకి పుల్లటి మజ్జిగ అనేది దాన్ని ఫర్మెంటేషన్ చేసి స్ప్రే చేసాము, కానీ ఇంకా దీనికైతే అది పోలేదండి. మన పచ్చిమిర్చి చెట్లకైతే పోయింది కానీ దీనికైతే పోలేదనమాట. ఇంకేదైనా స్ప్రే చేయాలి ముడత అనేది పోవడానికి. అది కానీ సక్సెస్ అయితే మీకైతే వీడియో అనేది అప్లోడ్ చేస్తానన్నమాట. ఇది ఇవాళ వీడియో. మనకి వంకాయలు చాలా బాగా వచ్చాయి కదా. ఇలా మీడికూర చక్కగా పండించుకోవాలనేసి అయితే మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. మన గార్డెన్లో పూసినవి కాసినవి రెండైనా చాలండి. చక్కగా మనము ఆర్గానిక్గా పండించుకునేవి ఒక ఐదు వంకాయలైనా ఐదు బెండకాయలైనా చాలండి, మన ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Bye friends.